ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఉమామహేశ్వరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివారాధనని, ఉపవాస దీక్షలని, జాగరణని చాలా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరికీ కూడా కర్మదోషాలు తొలగిపోయి కాలసర్పయోగ దోషాలు ఎటువంటివైనా సరే పక్కకి జరిగిపోయి కుజదోషాలు లాంటివన్నీ తొలగిపోయి ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ యొక్క మహాశివరాత్రి యొక్క వైభవము, దాని యొక్క విశేషమైనటువంటి పూజా ఫలితము ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా ఆ సంవత్సరం అంతా కూడా కాపాడుతూ ఉంటుంది. పునర్జన్మ లేకుండా మరలా ఎటువంటి ఇబ్బందులు మరలా వచ్చే జన్మల్లో మనకు కలగకుండా ఉండటానికి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి నక్షత్రం వారు, ప్రతి రాశి వారు కుటుంబంలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారందరూ తప్పకుండా మహాశివరాత్రి ఉత్సవాన్ని ఆనందంగా జరుపుకోండి. అట్లాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా చాలా విశేషమైనటువంటి గడ్డు రోజులు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి కాలచక్రంలో అంతరిక్షంలో కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహంతో ఫిబ్రవరి మూడో తేదీన బుధుడు రాహుతో కుంభరాశిలో కలవటము, అలాగే ఫిబ్రవరి ఆరో తేదీన శుక్రుడు రాహుతో కలవటము కుంభరాశిలో, ఫిబ్రవరి పదమూడో తేదీన సూర్య భగవానుడు రాహుతో కుంభరాశిలో కలవటం, అలాగే ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన కుజుడు రాహుతో కలవటము, ఈ నాలుగు గ్రహాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ ఫిబ్రవరి మాసంలో ఆ రాహువుతో కుంభరాశిలో కలిసి విశేషమైనటువంటి పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. అంటే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుండి కూడా పంచగ్రహ కూటమి జరుగుతున్నది. దాదాపుగా ఒక వారం పది రోజులు మరి బుధ శుక్రులు, ఈ రవి కుజులు అన్ని గ్రహాలు రాహుతో కలిసి ఉంటాయి. మరి ఈ రాహుకేతువులు విశేషమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వారు. వారు ఎటువంటి రాశి వారికి లేదు. అట్లాగే వారితో ఎవరైతే గ్రహాలు కలుస్తాయో ఆ గ్రహాలన్నీ కూడా పూర్తిగా రాహు యొక్క వశమై రాహు ఇచ్చేటటువంటి ఫలితాలని, అంటే మరి రాహు ఒక ఫలితాన్ని ఇస్తాడా అంటే ఆయన ఒక బ్లాక్ హోల్ లాంటి వాడు. ఏ గ్రహాన్నైనా సరే ఇట్లే పట్టేసి, ఆల్రెడీ ఆయన కుంభరాశిలో శని ఇంట్లో ఉండి మకర కుంభాలకి అధిపతి అయినటువంటి శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా రాహు ఇస్తున్నాడు. సరే, శని భగవానుడు ఏమైనా ఆనందంగా మంచి రాశుల్లో ఉన్నాడా అంటే మీనరాశిలో ఉన్నాడు. అదొక డిసప్పాయింట్మెంట్ అయినటువంటి విషయము. జలరాశిలో సొంత నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సొంత ఇంట్లో ఉన్నాడు, ఆ గురు ఇంట్లో ఉన్నాడు గురు రాశిలో. రాహువు సొంత నక్షత్రం అయినటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో శని ఇంట్లో ఉండటము. మరి ఈ గ్రహాలన్నీ కూడా రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా ఒకే తాటి మీదకి వచ్చి ధనిష్టా నక్షత్రం అనేటటువంటి నక్షత్రంలోకి వస్తాయి ఈ ఫిబ్రవరిలో. అంటే ఇటు కుజరాహుల యొక్క ప్రభావము చాలా చాలా మోస్ట్ డేంజరస్ అని చెప్పుకోవాలి. ప్రపంచానికి కానీ మన ప్రకృతి విలయ తాండవాలకు కానివ్వండి, ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి కొన్ని నక్షత్రాల వారికి దీని యొక్క ఎఫెక్షన్ చాలా ఘోరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగ ప్రయత్నాల యొక్క విఫలము, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు, కోర్టు వ్యవహారాలకు సంబంధించిన భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, వ్యాపార సత్సంబంధాలు కావచ్చు, లేకపోతే గృహాలు కట్టుబడులు అంటే గృహ కట్టడాలకు సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి, బిల్డర్స్కి సంబంధించి పూర్తిగా ఈ యొక్క విషయాల మీద మోస్ట్ డేంజరస్ ఎఫెక్టివ్ ఉంటుందని మాత్రము చెప్పుకోవాలి. అట్లాగే వాయుతత్వపు రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా వాయు సంబంధిత రోగాలని, సమస్యలని, ఇబ్బందులని, వాయు సంబంధిత వాహన ప్రమాదాలని, అంటే ఏరోప్లేన్స్ విషయం కావచ్చు, లేకపోతే అంతరిక్షంలోంచి ఏదో ఉల్కలో, లేకపోతే ఏదో రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి చర్యలు, అంటే ఒక రాకెట్ని పంపిస్తే ఆ రాకెట్కి సంబంధించిన శకలం ఎక్కడ పడుతుందో అనేటటువంటి భయాందోళనలు కానివ్వండి, సూక్ష్మ జీవులు సూక్ష్మ క్రిముల వలన కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, లేకపోతే వాయు సంబంధిత సమస్యలు అంటే జీర్ణాశయానికి సంబంధించి, గొంతుకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, హార్ట్ రిలేటెడ్ సంబంధించి, అట్లాగే జననాంగాలకు సంబంధించినటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, హార్మోన్స్ పైన ఏదో ఒక రకమైన సూక్ష్మ క్రిమి ఎన్నో రకాల ఇబ్బందుల్ని మనుషులకి క్రియేట్ చేస్తుందనే దాంట్లో ఇబ్బందులు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసము, మార్చి మాసము కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందులో ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మనకి అమావాస్య మంగళవారము వస్తోంది. ధనిష్టా నక్షత్రము, శతభిష నక్షత్రము రెండు నక్షత్రాల్లో వస్తోంది ఈ ఈ యొక్క అమావాస్య మంగళవారం. కాబట్టి ఎవరైనా సరే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు కానివ్వండి, మేషరాశి, వృశ్చిక రాశి వారి కానివ్వండి, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులు, అట్లాగే రవి, బుధ, శుక్రగ్రహాలకి సంబంధించినటువంటి సింహరాశి వారు, అట్లాగే మిథునము, మిథున రాశి, కన్యారాశి, శుక్రగ్రహాలు, వృషభము, అట్లాగే తులారాశి. అంటే ఒకటని కాదు, అసలు పంచగ్రహ కూటమి అంటేనే మహామహా విలయతాండవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతోందంటే నాలుగు గ్రహాలు, మూడు గ్రహాలు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఇట్లా ఏదైతే గ్రహ సమ్మేళనం ఉంటుందో ఆ గ్రహ సమ్మేళనం వలన ప్రపంచవ్యాప్తంగా భూగోళం పైన రక్త రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే యుద్ధాలు కావచ్చు, భయాందోళనలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనుషులని జీవరాశుల్ని ఇబ్బంది పెడతాయని శాస్త్రం చెబుతోంది. కాబట్టి వీటిని ఎదుర్కోవటానికి మరి ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున కలిగేటటువంటి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీనైతే కనుక ఇరవై మూడు నుంచి దాదాపు ఒక వారం పది రోజులు పూర్తిగా పంచగ్రహ కూటమి చాలా ఇబ్బందులు పెడుతుంది. అట్లాగే మార్చి మూడవ తేదీన కూడా పౌర్ణమి మనకి ఆదివారము ప్లస్ మఖా నక్షత్రం రోజున వస్తున్నది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి మన దేశంలో లేకపోయినప్పటికీ ప్రపంచంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క దోషాలు పోవటానికి ద్వాదశ రాశుల వారి గురించి, ఇరవై ఏడు నక్షత్రాల వారి గురించి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు అనుభవించేటటువంటి వారు కాలసర్ప దోషాల నుంచి బయటపడటానికి, అట్లాగే కుజదోషాల నుంచి నివృత్తి చేసుకోవటానికి ముఖ్యంగా వివాహ సిద్ధి, ఉద్యోగ వ్యాపార వృద్ధి, సత్సంతాన సిద్ధి కోసము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రత్యేకించి ఈ యొక్క ఫిబ్రవరి పదిహేడవ తేదీన విశేషముగా నవగ్రహ మహాగణపతి నక్షత్ర సహితముగా విశేషముగా మృత్యుంజయ సహిత సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది చేస్తున్నాము. అట్లాగే మనకి మార్చి మూడో తేదీన కూడా విశేషముగా సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమాన్ని ప్రత్యేకించి జరుపుతున్నాము అమ్మవారి దుర్గా హోమంతో పాటుగా. కాబట్టి విశేషమైనటువంటి రోజుల్లో మంగళవారాలు నక్షత్రాలు కలిసినప్పుడు ఎవరైతే ఈ హోమానికి సంబంధించిన వాటిల్లో తమ యొక్క గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క సమస్యల్ని ఎవరైతే చెప్పుకొని పాల్గొంటారో వారికి ఒక గురువు ద్వారా, అంటే నా ద్వారా, నా యొక్క సమక్షంలో నా చేత నిర్వహించబడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో చాలా విశేషమైనటువంటి ఫలితాలని మీరు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మా పీఠానికి ఫోన్ చేయండి. ఆ ఆ యొక్క దాని ప్రకారము మీరు ఏ విధంగా ఆ యొక్క హోమాన్ని తిలకించవచ్చు, అది ఎక్కడ జరుగుతుంది, ఈ విషయాలు తెలుసుకునే అవకాశం లభిస్తుంది. మరి ఈ ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ మనకి మూడు రోజులు తగ్గుతోంది. ఈ ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా, ఈ ఇరవై ఎనిమిది రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి, ఇరవై ఏడు నక్షత్రాలు వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి, అట్లాగే మిగతా గ్రహాల యొక్క పరిస్థితుల వలన ఏ ఏ రకాలైనటువంటి ఆనందాలు, ఏ ఏ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయో తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా తెలుసుకొని చక్కగా అందరూ ఆచరించి ఆ శంభోనాథుడు, శంభుపతి అయినటువంటి ఆ స్వామివారు ఈశ్వరుని యొక్క ఆరాధన ద్వారా లోకము సుభిక్షంగా ఉండాలి, మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం శ్రీమాత్రే నమః. మీనరాశి మీనరాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా గ్రహస్థితిని పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు చాలా చతుర్గ్రహ కూటమి వీరిని చాలా అనుకూలమైనటువంటి జీవితాన్ని గడిపిందని చెప్పుకోవాలి. ఇంకా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఫిబ్రవరి ఇరవై మూడు వరకు కూడా ఆర్థిక లావాదేవీల విషయాలలో కానీ, ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో కానీ, ఆకస్మికంగా పిత్రార్జితాలు వచ్చేటటువంటి పరిస్థితుల్లో కానీ వీరికి ఇంకా అనుకూలమైన పరిస్థితులు నడుస్తున్నాయనే చెప్పుకోవాలి. ఫిబ్రవరి ఇరవై మూడు వరకు కంగారు పడక్కర్లేదు.
అయితే మీనరాశి వారికి సూర్య భగవా ముఖ్యంగా బుధగ్రహము ఈయన ఫిబ్రవరి మూడవ తేదీన లాభస్థితిలోంచి పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రాహువుతో కలుస్తున్నాడు. ఈ పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రాహువు బుధుడి యొక్క స్థితిగతుల వలన విద్యార్థులకి విద్య యందు ఆటంకము, వీరికున్న తెలివితేటలు సన్నగిల్లటము, వీరికున్న తెలివితేటలు ప్లస్ బుద్ధి, స్ఫురణ శక్తి, ఏకాగ్రత అన్నీ కూడా మటుమాయిపోయినట్టుగా కనిపిస్తాయి. ఇదేంటి ఇంత చక్కగా యాక్టివ్గా ఉండేటటువంటి వాడు ఏదో అనుకున్నాము, ఏదో జరిగింది, అవసరం లేని అంటే విద్యాలయాలకి ఆలస్యంగా వెళ్ళటం, అక్కడ ఎందుకు ఆలస్యమైందంటే అబద్ధాలు చెప్పటము, దాని ద్వారా వారి నుంచి లేనిపోని అపనిందలు పడటము, వారి ద్వారా అవమానించబడటము, లేదా విద్యాలయాలలో వీరు వారు అడిగినటువంటి దానికి వైపరీత్యకరమైనటువంటి అబద్ధాలతో కూడినటువంటి సమా సమాధానాలు చెప్పటం ద్వారా వీరికి కుటుంబంలో బంధువుల దగ్గర కావచ్చు, అదే విద్యాలయాల్లో టీచర్స్ దగ్గర కావచ్చు, చాలా చాలా ఇబ్బందులు, దాని ద్వారా వీరు డిప్రెషన్కి లోనయ్యే పరిస్థితి, వారి యొక్క బుద్ధిహీనతని వారే చీ అనుకునేటటువంటి పరిస్థితి తెచ్చుకునే పరిస్థితి మీనరాశి వారికి. అలాగే పన్నెండవ స్థానంలో ఉండటం ద్వారా ఎవరైనా సరే రియల్ ఎస్టేట్కి సంబంధించి కానీ, వాహనాలకి సంబంధించినటువంటి క్రయ విక్రయాలు చేసేటటువంటి వాళ్ళు, వాహన ప్రయాణాలకు సంబంధించి ఎవరైనా ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసేవాళ్ళు, రైల్వే గవర్నమెంట్కి సంబంధించిన రైల్వేల్లో ఎవరైనా భాగస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళు, అంటే పార్ట్నర్స్ బిజినెస్లో రైల్వేలకి సంబంధించిన మధ్యవర్తిత్వం గవర్నమెంట్తో ఉంటూ ఉంటే వీళ్ళకి కొన్ని ప్రాజెక్ట్స్ లభించటము, ఆ ప్రాజెక్ట్స్కి వీళ్ళు పనిచేయటము, అవన్నీ కూడా ఉన్నటువంటి మిస్ అయిపోవటము. అట్లాగే ఎవరైతే ప్రయాణాలు అంటే దూర ప్రయాణాలకి సంబంధించినటువంటి ఏరోప్లేన్స్లో పైలట్లుగా ఉన్నవాళ్ళు, లేకపోతే రైళ్ళల్లో రైళ్ళల్లో ప్రయా ప్రయాణానికి ఎవరైతే కో పైలట్లు ఉంటారో వాళ్ళు కానివ్వండి, డ్రైవర్స్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా కొన్ని కష్టమైనటువంటి పరిస్థితులు, గడ్డుకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయనే చెప్పుకోవాలి. అంటే ప్రయాణాలకి సంబంధించి ఎన్నో సమస్యలు వీరి కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. అట్లాగే తల్లికి సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు, వీరికి ఏదైనా శ్వాసకోశ సంబంధితమైనటువంటి ఇబ్బందులు, ట్రాన్సి టాన్సిల్స్ సంబంధించి అంటే గొంతుకి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులు, అవి ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి మారి హాస్పిటల్స్లో చూపించుకున్న తర్వాత తట్టుకోలేని పరిస్థితి, నాకు ఈ ప్రాబ్లం ఉందా, నాకు ఈ రోగం ఉందా అని వాళ్ళలో వాళ్ళు డిప్రెషన్స్కి లోనయ్యే పరిస్థితులు కలుగుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీనరాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం, ఏలినాటి శని ప్రభావమే చాలా చాలా కఠినత్వం. అయితే వీరు స్వయం కృషితో గనక ధర్మబద్ధంగా చేసేటటువంటి వ్యాపారాలు ఎవరికైనా సరే అనాథాశ్రమాలకో, బాగా ఆంతరంగిక బంధువులకో వ్యాపారం చేసేటటువంటి వాళ్ళైతే కనుక ఒక రూపాయి వారి లాభంలో తగ్గించి వచ్చిన కస్టమర్స్కి ఎవరైనా లాభాన్ని అంటే వీరు రేటు తగ్గిస్తే వారికి లాభమే కాబట్టి వారి యొక్క ఆనందము వీరికి ప్రాణాన్ని కూడా కాపాడే పరిస్థితులను ఇస్తుంది. అట్లాగే ఆరోగ్యరీత్యా వీరు చాలా చాలా కష్టాలను ఎదుర్కొంటున్నారు, ఎదుర్కొంటూనే ఉంటారు. దానికి తోడు ఇప్పుడు ఈ గ్రహాలు చతుర్గ్రహ ఈ నాలుగు గ్రహాలు కూడా పన్నెండవ స్థానంలో రాహుతో కలిసి ఉండటం, రవి ముఖ్యంగా. మరి ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చి ఉంటాయి కొంతమందికి, ఉద్యోగరీత్యా కొంతమందికి చాలా ఊరట కలిగి ఉంటుంది, అప్పులు తీరిపోయిన వాళ్ళు ఉండొచ్చు. ఇప్పుడు ఆ ప్రభుత్వ రంగ ఉద్యోగాలలో చేసేటటువంటి వాళ్ళల్లో కొంతమంది యొక్క వృత్తాంతాలు బయటపడటం, వారు చేసినటువంటి ఫ్రాడ్ బయటికి రావటం, లేకపోతే వీరికి సంబంధించినటువంటి అయిన వాళ్ళు, చుట్టాలు, బంధువులు వీరి గురించి ఉద్యోగంలో పై అధికారులకి చెడ్డగా చెప్పటము, దాని ద్వారా వీరు ఉన్న ఉద్యోగాల్ని కోల్పోవటము, లేకపోతే వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేయటము, డిస్మిస్ చేయటము. అట్లాగే ఎవరైతే పొలిటీషియన్స్ ఉంటారో వారందరికీ కూడా కొంచెం కష్టపర కష్టతరమైనటువంటి పరిస్థితి కలుగుతుందని చెప్పుకోవాలి. వారి ముందు చాలా పెద్ద ప్రతికూలమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తండ్రి యొక్క అనారోగ్యము, దానికి సంబంధించినటువంటి హాస్పిటలైజేషన్ వలన వీరు అనుకున్నది ఒకటైతే ఆర్థికంగా నష్టపోవటము, ఆల్రెడీ నష్టపోయిన వాళ్ళు ఇంకా నష్టపోవటము, దాని ద్వారా మానసికంగా ఏకాగ్రత చిత్తంతో లేకుండా వారికి ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పడేసి ఒంటరిగా ఎక్కడికన్నా వెళ్ళిపోవాలనే ఆలోచనలు కలగటం.
అంటే గృహాన్ని వదిలేయటం, వారు చేసే బిజినెస్ను వదిలేయటం, భార్యాభర్తల మధ్య అనురాగము ఆప్యాయత విషయంలో పూర్తిగా విభేదాలు వచ్చేస్తాయి. ఎందుకంటే శుక్రుడు కూడా రాహుతో కలవటం ద్వారా వీరికి ఏదైనా పరిచయాలు ఉంటే ఆంతరంగికంగా ఎప్పుడో వీరికి పెళ్లి కాకముందు ఉన్నటువంటి పరిచయాల ద్వారా మీనరాశి వారికి అవి ఇప్పుడు వెలుగులోకి రావటం, వారు ఎప్పుడో ప్రయాణాలు చేసి ఎప్పుడో బిజినెస్ చేసి వారి మధ్య ఉన్నటువంటి సఖ్యత, సౌఖ్యత, ఆనందకరమైన విషయాలు బహిర్గతం కావటం ద్వారా ఎవరో ఒకరి ద్వారా అవి వీరి యొక్క కుటుంబ వ్యవస్థలో లేనిపోని ఎడబాట్లకి దారితీసే అవకాశాలు, ప్రయాణాలలో ఎన్నో రకాలైనటువంటి వాహన ప్రమాదాలు జరగటము. అట్లాగే కుజ భగవానుడు ఈ నెల ఇరవై మూడు తర్వాత, ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత మరి పన్నెండవ స్థానంలో ఈ నాలుగు గ్రహాలతో కలిసి ఉండటం, అక్కడ సర్పగ్రహ దోషము, ఏలినాటి శని దోషము, గురుడు యొక్క బలం లేకపోవటము, ఇవన్నీ ఏంటంటే పన్నెండవ స్థానంలో ఐదు గ్రహాలు ఉండటం అనేది నిద్ర పట్టకుండా కంటి మీద కునుకు కూడా లేకుండా చేసే పరిస్థితి. ఉద్యోగస్తులకైతే పెద్దవాళ్ళ సబార్డినేట్స్ ద్వారా ఇబ్బందులు, పరిగెడుతూనే ఉంటారు ఉద్యోగం శ్రమ పడటానికి. ఆర్థికంగా వారు ఎన్నో ఇబ్బందులకి గురయ్యే పరిస్థితి. ఇప్పటివరకు మంచి లాభాన్ని స్వీకరించిన వాళ్ళు ఇప్పుడు ఇంకా లాభం వస్తున్న పెట్టుబడి పెట్టి అక్కడ మోసపోవటము, నష్టపోవటము, పోలీసు యంత్రాంగం ద్వారా ఎన్నో అగచాట్లు పడటము, ఒక్కోసారి ధన విషయాలలో కొంతమంది ఫ్రాడ్ చేయటము, అవతల వాళ్ళు వీళ్ళ గురించి లేనిపోని ఎలిగేషన్స్లో ఇరికించటము, ఆర్థిక వ్యవహారాల్లో తండ్రి గారే వీరికి బద్ధశత్రువు కావటము, తండ్రి యొక్క అనారోగ్యం వలన ధనం కోల్పోవటము, కొన్ని ప్రమాదాల వలన వీరికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు అమ్మేసుకోవటము, ప్రతి విషయంలో నెగిటివ్నెస్ కనపడుతూనే ఉంటుంది ఈ మీనరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరు తప్పనిసరిగా శని ఆరాధన చేయండి. మిగతా గ్రహాలన్నిటికీ కూడా జపతపాదులు హోమాదులు చేసుకోండి. అట్లాగే ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన, హనుమత్ ఆరాధన చేసుకోండి. జీవితంలో మీకు కలిగేటటువంటి ఎన్నో అగచాట్ల నుండి మీరు బయటపడడానికి ప్రయత్నం చేయండి. తల్లి యొక్క తండ్రి యొక్క ఆశీర్వచనాన్ని పొందండి. మిగతా దేవుళ్ళ యొక్క అనుగ్రహం మీకు ఆటోమేటిక్గా లభిస్తుంది. ఏదేమైనప్పటికీ ఆరోగ్యం మీద శ్రద్ధ వహించండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రము దయచేసి కాస్త ఆలోచన చేయండి. సరైన గురువుల్ని ఆశ్రయించండి. జన్మజాతక చక్రం ద్వారా మాత్రమే మీరు ఉన్నది తెలుసుకొని ప్రయత్నపూర్వకమైనటువంటి వ్యాపార పెట్టుబడులు కావచ్చు, వివాహపరమైనటువంటి విషయాల పరంగా కావచ్చు, ఎన్నో ఇబ్బందులు, ఎడబాట్లు ఇవన్నీ కలగటానికి, అట్లాగే కోర్టు సమస్యలు కావచ్చు, పోలీస్ స్టేషన్లు కావచ్చు, చివరికి చెరసాలలు కావచ్చు, గవర్నమెంట్ వైద్యశాలల్లో వైద్య నిమిత్తము మీకు కొన్ని ధన నష్టాలు కలగటము, గొడవలు జరగటము, ఇట్లాంటివి ఎన్నో ఇబ్బందులు, తలకాయ నొప్పులు కలగటానికి అవకాశం ఉంది. ఈ పంచగ్రహ కూటమి మీనరాశి వారికి చేదు అనుభవాలను కలుగజేస్తుంది. జాగ్రత్తగా ఉండండి, ప్రతి విషయంలో ఆచితూచి అడిగేయండి. ఇవన్నీ కూడా గ్రహ అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సిచ్యువేషన్స్ను మాత్రమే ఆలోచించి చెప్పటమే కానీ ఎవరినో భయపెట్టడానికో ఏదో జరగటానికని కానీ కాదు కాదు. మనకి జరిగేటటువంటి సిచ్యువేషన్స్ ఇట్లా ఉంటాయని చెప్పి మాలాంటి గురువులు ఎంతోమంది చెప్పినప్పుడు దాన్ని నెగిటివ్గా స్వీకరించకుండా ఓకే ఇలా జరుగుతాయేమో, మనం జాగ్రత్త పడాలని మాత్రమే ఆలోచించండి. దానికి తగ్గట్టుగా పరిష్కారాలు చేసుకోండి, శుభప్రదంగా ఉండండి. ఓం శ్రీమాత్రే నమః.